చెప్పులు వేయాలంట చిన్నారికి. నేను వెయ్యను, నేను వెయ్యా. చెప్పులు వేయకపోతే దానికి కోపం వస్తుంది. వెయ్యా. చెప్పులు వేయలేదని చెప్పులతో కొడుతుంది నన్ను. మళ్ళా వచ్చి నా ఒళ్ళోనే కూర్చుంది. ఏమన్నా అంటే చాలు చెప్పులు వేయి చెప్పులు వేయి అని చెప్పి నా వెనక పడుతుంది. ఇప్పుడు ఏడికి పోతావా నువ్వు? నీకు చెప్పులు వేయాలి. ఏ పెళ్ళికి పోతున్నావు నువ్వు? ఎందుకు చెప్పులు వేయాలి నీకు? నేను వెయ్యను. చెప్పులు వేసుకుంటుందంట చిన్నారి. ఆమె వేసుకొని ఇక్కడ ట్రై చేస్తుంది, బట్ ఆమెకు రావట్లేదు. అందుకే నన్ను అడుగుతుంది. ఇంతసేపు వేసాను, వేసుకొని తిరిగింది. మళ్ళీ ఇప్పుడు చెప్పులే చెప్పులే చెప్పులే. ఎంతసేపు చెప్పులు వేసుకొని తిరుగుతుంది అసలు? వెయ్యను. మామీ మామీ చెప్పులు వేయాలా?